వైసీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై అలుపెరిగిన పోరాటం చేసి కూటమిని అధికారంలోకి తెచ్చిన ఘనత టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బండి పుల్లయ్య అన్నారు.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించడంతో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టి టీడీపీ పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరాచక ప్రభుత్వ బెదిరింపులకు, వేధింపులకు, జైళ్లకు సైతం తలొగ్గని మహానేత చంద్రబాబు అని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్లో సైకో ప్రభుత్వం పోయి సైకిల్ ప్రభుత్వం వచ్చిందన్నారు. నారా చంద్రబాబు నాయుడు దేశంలో తన రాజకీయ చతురతతో కీలక పాత్ర పోషించనున్నారని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు టీడీపీ రాజకీయంగా పెద్దపీట వేస్తుందన్నారు.
చిన్న సైడ్ కొండి.
సైకో ప్రభుత్వం పోయి సైకిల్ ప్రభుత్వం వచ్చినందుకు మేము ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం. స్వీట్లు, బాంబులు, పాలాభిషేకం తదితర అన్నీ చేస్తున్నాం, అది చేపిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ తెలుగుదేశానికి అది ఎక్స్పాన్షన్ కావాలనే ఉద్దేశంతో మేము పట్టుదలతో ఇక్కడ పనిచేస్తున్నాం. ఎన్నో పద్ధతులలో మాకు ఎంతో అది ఉన్నా కూడా ఏ పార్టీకి పోకుండా తెలుగుదేశం పార్టీనే, తెలుగుదేశం నాయకుడే ఈ దేశాన్ని పరిపాలించవలసిన అవసరం భవిష్యత్తులో ఉన్నది. ఈ తెలుగుదేశం ద్వారా ప్రజలు బాగుపడే అవకాశాలు బాగున్నాయి. టీడీపీ జాతీయ నాయకుడు చంద్రబాబు అవిరళ కృషి చేసి ఎంతో శక్తివంతంగా ఒక రాజకీయ కక్ష ధోరణితోనే ఆయనను పగబట్టి 5 సంవత్సరాలు హింసించి జైల్లో పెట్టి అందరు క్యాడర్నంతా అన్ని పద్ధతులలో ఘర్షణలతోని వాళ్ళని బలహీనపరిచి జైళ్ళలో పెట్టి శిక్షలు అనుభవించే పద్ధతులు అన్నీ పోరాటం చేసి చంద్రబాబు గారు కష్టసుఖాల కష్టం ఆధారం మీద ఆయన చేసే తప్పుల ఎదుట ఆయన చేసే తప్పుల మీద అది అక్కడ మన అఖండ విజయం సాధించడం జరిగింది ఏపీలో.
ఆయన సాధించడం అంటే ఇలా దేశంలోనే ఎన్డీఏల కీలక పాత్ర చంద్రబాబు గారు వహించబోతున్నారు. కీలక పాత్ర అంటే ఆషామాషేం కాదు. ఇలా చంద్రబాబు లాంటి వాళ్ళు దేశాన్ని అన్ని పద్ధతులలో ముందుకు తీసుకుపోవాలి. ఇది ఫెడరల్ వ్యవస్థ. ఇది దేశం లోపల మన రాజ్యాంగం ఫెడరల్ వ్యవస్థ. ఈ ఫెడరల్ వ్యవస్థను కాపాడాలి. మళ్ళీ ఈ మతాలకు సమ్మేళనంతో అన్ని మతాలు ఈ ప్రాంతం లోపల ఉన్నాయి కాబట్టి ఈ దేశం లోపల రాష్ట్రం లోపల అందరికీ సమన్వయ ధోరణితో మతాలను కూడా ముందుకు తీసుకుపోవాలి. అదే కాకుండా బహుజనుల లోపల పెద్ద కర్తవ్యం ఉన్నది సార్ మీద. ఎందుకంటే బహుజనులు దాదాపు 55 నుంచి 60% బీసీలే ఉంటారు. అలా బీసీలకు చట్టసభలు ఇప్పటి వరకు చట్టసభలలో ఇప్పటికి రిజర్వేషన్ లేవు. ఆ రిజర్వేషన్ల కోసమైనా సరే వారు ఇవాళ అన్ని పద్ధతులలో దేశవ్యాప్తంగా పోరాటం చేసి దేశవ్యాప్తంగా బహుజనులను, ముఖ్యంగా బీసీలకు పునాదైన తెలుగుదేశం పార్టీకి బీసీలను కూడా ముందుకు తీసుకుపోయే పద్ధతులలో రిజర్వేషన్లు ఇచ్చి దేశాన్నే బాగు చేసే పద్ధతులలో ఉండవలసిన అవసరం ఉన్నది. వారు చేయగలరు. వారు పాదం పెడితే తెలంగాణ లోపల మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా తెలుగుదేశం అయింది.